హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. విశ్వానికి కృతజ్ఞతలు. మీ మనసులో మీరు కోరుకునే డబ్బుకి సంపద రూపం ఇవ్వండి. అప్పుడే డబ్బు సంపద రావడం మొదలవుతుంది. సంపద రూపానే ధనం, డబ్బు ఎప్పుడు మీతో కలిసి ఉంటుంది. కానీ మీరు డబ్బు సంపదని వేర్వేరుగా చూస్తున్నారు. వీలైనంత డబ్బుని కూడబెట్టండి. దానికి సరిపడా డబ్బు మీ చేతికి అందుతుంది. ఎంత కావాలి మనం అప్పుడప్పుడు వింటుంటాం. అతను తరతరాలుగా సరిపడా సంపాదించేవాడు. కానీ ఎస్, మీరు కూడా అలాగే చెప్పండి. తరతరాలుగా సరిపడా అంటున్నప్పుడే అనంతమైన సంపద మీకు సొంతమవుతుంది. ఎవరు ఎంత కోరితే యూనివర్స్ దగ్గర అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మనం అడగడంలో ఆలస్యం చేస్తున్నాము, ఎందుకంటే మనకి భయం. భయాన్ని ముందు వదిలేయండి. యూనివర్స్ అంటుంది, ask, I'm ready to give. Me inner mind ద్వారా సాధ్యమవుతుంది. ఎలా? కృష్ణుడి దగ్గరికి కుచేలుడు వచ్చినప్పుడు అడగాలని ఉన్న మోమాటాన్ని అడగలేకపోయాడు. కానీ అతని ఇన్నర్ మైండ్కి అడగాలని ఉంది. ఇన్నర్ మైండ్ ఎంత గొప్పగా పనిచేసి అనంతమైన సంపద శ్రీకృష్ణ ద్వారా సృష్టించింది. అందుకే ఎప్పుడు మీకు మీరుగా ఆలోచించడం, రోజు ఒక్కసారి మీలో ఉన్న వ్యక్తితో మాట్లాడండి. మీ సమస్యలు ఇన్నర్ మైండ్కు చెప్పండి. అది విశ్వానికి అనుసంధానం అయి పనులు చేసి పెడుతుంది. మీరు ఏదైనా కోరిక కావాలి అన్నప్పుడు మీరు గట్టిగా విశ్వాన్ని అడగండి. అడిగితే కానీ మనసులో మాట తెలియదన్నమాట. మీకు ఏమేమి కావాలో అనేది మీ ఇన్నర్ మైండ్కి ఒక్కసారి మీరు చెప్పండి. కలలు కనండి. నాకు ఇది కావాలా అంటేనే కదా మనకు అర్థమయ్యేది. అలాగే మీ విశ్వాన్ని నాకు ఇది కావాలి అన్నప్పుడు మీరు ఖచ్చితంగా అడగాల్సిందే. అడిగితేనే అది ఇస్తుంది. అడగకుండా ఏది ఇవ్వరు, ఎవరు చెప్పరు. మీకు ఆకలి ఉందా లేదా అంటే, అన్నం తిందాం రా అంటే మీరు లేదంటే మీరు ఆకలి చచ్చిపోతుంది. అదే ఉన్నదంటే మీ పొట్ట నిండుతుంది. ఇక్కడ మోమాటం ఏమి పడకండి. మీకు ఏం కావాలో అది వస్తుంది, ఇస్తుంది. కానీ మీరు అడగడమే ఆలస్యం. ఇది ఎలా సాధ్యం, అది ఎలా సాధ్యం అనుమానం పెట్టుకుంటే మీరు అక్కడే ఉంటారు, పైకి ఎదగలేరు. అవన్నీ నెగటివ్ థాట్స్ బయటికి పడేయండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.